నమస్కారం అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ట్యాప్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మరుగుమందమ్మ. మీకు చూపించే అతి శక్తివంతమైన మరుగుమందులో ఉపయోగించే చెట్టు నాన్న. చెట్టు పేరు అతిబల చెట్టు అని అంటారు. అతి శక్తివంతమైన చెట్టు నాన్న ఇది. ఇది ఒకటే కాదు, మరెన్నో మూలికలతోటి మరుగుమందు అని నేనే స్వయంగా తయారు చేస్తాను. ఈ మందు వచ్చేసి ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్తాకోడల మధ్య గొడవలు ఉన్నా, లవర్స్ మధ్య గొడవలు ఉన్నా, మీకు ఎటువంటి విరోధాలు అనేది ఉన్నా ఈ మందు అనేది ఒకసారి పెట్టారంటే మీకు పెట్టిన 24 గంటల నుంచి మీకు మూడే మూడు రోజుల్లో పూర్తిగా మీ వశం అనేది కావడం అనేది జరుగుతుంది. ఈ మందు పెట్టిన తర్వాత మీరు చెప్పు చేతుల్లో రావడం అనేది జరుగుతుంది. ఈ 100% గ్యారంటీ మందు అనేది మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా పంపిస్తాము. అదేవిధంగా ఫోటోలో పేరు ద్వారా వశీకరణం పూజ అనేది చేపడుతుంది. మీకు మందు ఎటువంటి సమస్యలను ఉన్నా గురుగారికి.